మష్రూమ్ ఫ్రై చేసుకుందాము. ఇవి చూసారు ఎంత తెల్లగా ఉన్నాయో. మాకు చక్క చాలా లేతగా చిన్న చిన్నవి చాలా మంచిగా దొరుకుతాయి ఫ్రెష్గాను, చాలా బాగుంటాయి కూడా. చూసారా, మామూలుగా అయితే కొన్ని మష్రూమ్స్లో లోపల నలుపుగా ఉంటాయి, బట్ చూసారా మీరు లోపల ఎంత తెల్లగా ఉన్నాయో. మాకు అంత ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట ఇక్కడ mushrooms అనేది. తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటాను. సో వాళ్ళు మనకి చక్కగా వచ్చిన రోజువే ఇస్తారు ఫ్రెష్గాను, అందుకని అంత బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మనం సూపర్ మార్కెట్లో తీసుకున్న ఏంటంటే వన్ ఆర్ టూ డేస్ తర్వాత మనకి సేల్ అవుతాయి. లోపల కొంచెం నలుపుగా అలా వస్తుంది. చూడండి, ఒక్క మష్రూమ్ కూడా లోపల నలుపు లేదు. ఎంత నీట్గా ఎంత ఫ్రెష్గా అనిపిస్తున్నాయో. చక్కగా అలా నీట్గా కడిగేసుకుని పైన దీనిపైన పొట్టు కూడా తీయవసరంలా నేనైతేను. చక్క పైన ఉన్న జస్ట్ మనం వాష్ చేసుకుంటే చాలు, మట్టి అది ఉన్నది వాష్ చేసుకుంటే చాలు, అలా నీట్గా వచ్చేస్తాయి. నలుపు కూడా ఉండవు పైన ఏమీ కూడాను. ఇలాంటి ఫ్రెష్ మష్రూమ్ దొరికితే చక్కగా తినటానికి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి కదా, చాలా బాగుంటాయి కదా. సో నాకు అలా దొరికినాయి కాబట్టి నేను తెచ్చుకున్నాను. చూసారు ఎంత చిన్న చిన్న సైజులో. ఈ సైజులో ఉంటే మష్రూమ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పెద్ద పెద్ద mushrooms అంత టేస్ట్ ఉండవు. ఇలా చిన్న చిన్న సైజు దొరికితే మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టొద్దు, తీసుకోండి చక్కగాను. టేస్ట్ చాలా బాగుంటాయి. ముందుగా ఇలా క్లీన్ చేసుకుని చక్క mushrooms అలా సన్నగా చాప్ చేసుకుంటే ఫ్రైకి చాలా బాగుంటుంది. సో నేను అలా చాప్ చేసుకున్నాను. చూసారు కదా ఎలా చాప్ చేశాను అనేది. అలా చాప్ చేసుకున్న తర్వాత సన్నగా ఫ్రై మనము కట్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నె తీసుకోవాలి మనం వీటిని ఉడకబెట్టుకోవడానికి. ఫస్ట్ చూసారు ఎంత బాగున్నాయో. ఫస్ట్ మనం గిన్నె తీసుకుని దాంట్లో కొంచెం ఉప్పు, పసుపు, ఈ mushrooms వేసుకుని ఉడకపెట్టుకోవాలి. ఇక దానిలో మనం ఏం వాటర్ వేయవసరం లేదు, ఎందుకంటే మష్రూమ్లో చాలా వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా మగ్గిపోయింది అనుకోండి mushrooms చాలా బాగుంటాయి చక్కగాను, ముందుగా ఉడకపెట్టేసుకుంటేను. సో మనం ముందు ఇలా ఉడకపెట్టేసుకుంటే బాగుంటుంది చక్కగాను. ముందు అలా పసుపు ఉప్పు వేసుకోసేపు మూత పెట్టామనుకోండి ఆటోమేటిక్గా అదే నీరు వస్తుంది. బట్ సిమ్లో పెట్టుకోండి, హైలో పెట్టొద్దు. సిమ్లో పెట్టుకుని చక్కగా అలా తిప్పుకుంటూ ఉంటే మధ్య మధ్యలో మొత్తం నీరంతా ఎగిరిపోయేదాకా అలా తిప్పుకుంటూ ఉంటే బాగుంటుంది. చూసారు కదా, మూత పెట్టాను కదా. ఇప్పుడు చూడండి నీరు ఎలా వచ్చిందో మష్రూమ్లో. మనం ఏం నీరు పోయే అవసరం లేదు, అదే నీరు వస్తుంది. ఆ నీరు వచ్చి నీరు ఎగిరిపోయేదాకా మనం అలా మగ్గబెట్టేసుకున్నాం అనుకోండి mushrooms చక్కగా మగ్గిపోతాయి, ఉడికిపోతాయి కూడాను. చక్క పక్కన పెట్టేసుకోండి దీన్ని. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకొక గిన్నె తీసుకుని దాంట్లో మనం ఆయిల్ వేసుకోవాలి. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి. నేను ఒక్క మష్రూమ్ ప్యాకెట్ తీసుకున్నాను, ఎక్కువ చేయట్లేదు. ఒక మష్రూమ్ ప్యాకెట్కి ఒక టూ ఆనియన్స్ సరిపోతాయి చక్కగా, దానికి సరిపడాను. కొంచెం పసుపు, ఎందుకంటే ఆల్రెడీ మనం మష్రూమ్లో ఉప్పు వేసాం కదా, మష్రూమ్కి ఉప్పు ఎక్కువ పట్టదండి, అందుకని మష్రూమ్లో ఉప్పు తక్కువ చూసుకోండి. సో మనం ఉప్పు వేసుకోకుండా ఓన్లీ పసుపు వేసుకుంటే సరిపోతుంది దాని వరకు కూడాను. అలా మగ్గిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలన్నమాట మనము. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుని కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ చక్క మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది. ఇది చాలా సింపుల్ రెసిపీ, ఓ మనం కష్టపడాల్సిన పని లేదు. బట్ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకోవాలనుకుంటారు. mushrooms అట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత ఈ mushrooms వేసి కాసేపు వేయించుకోవాలి. ఆల్రెడీ బాయిల్డ్ అయిపోయినాయి కాబట్టి ఎక్కువసేపు వేగాల్సిన పని లేదు. మనకి కర్రీ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కర్రీ ఒక టెన్ మినిట్స్ లోపే అయిపోతుంది మీకు కర్రీ అన్నీ రెడీ చేసుకుంటే మాత్రం. చూసారు కదా, చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం కారం కొంచెం కారం వేసుకోవాలి. ఇందులో ఓ స్పైసెస్ ఎక్కువ పట్టవండి, ఎందుకంటే మష్రూమ్ కర్రీలో మనం ఎక్కువ స్పైసెస్ కానీ స్పైసీ కానీ ఓ ఎక్కువ వేసుకోవసరం లేదు. మీడియం స్పైసీలో ఉంటేనే బాగుంటుంది. బట్ స్పైసీ అనేది మీ ఇష్టము, మీకు తగ్గట్టుగా మీరు వేసుకోవచ్చు. నేను నా స్పైసీకి తగ్గట్టుగా వేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాను కాబట్టి నేను ఒక స్పూన్ కారం వేసుకున్నాను. కొంచెం లైట్గా గరం మసాలా వేసుకున్నాను, ఎందుకంటే మేము గరం మసాలాలు అవి తక్కువ వాడతాము, స్పైసెస్ ఎక్కువ వాడము. సో నా టేస్ట్కి తగ్గట్టుగా నేను గరం మసాలా వేసుకున్నాను లైట్గాను. కొంచెం సేపు అలా మూత పెట్టేసుకున్న తర్వాత కొంచెం మనము కరివేపాకు వేసుకోవాలి. పైన కరివేపాకు వేసుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. ఓకేనా? చూసారా, మూత పెట్టి మనం తీసిన తర్వాత చక్కగా మగ్గిపోయింది కదా ఉప్పు కారం వేసి. అదిగోండి కరివేపాకు వేసాను కదా, జస్ట్ కరివేపాకు వేసి అలా తిప్పేసిన తర్వాత మళ్ళీ కొంచెం మనం కొత్తిమీర వేసుకుంటే చక్కగా మష్రూమ్ ఫ్రై రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, కలర్ఫుల్గాను చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thank you.